Welcome to K J R R musical channel.
ఈరోజు మన కిష్టారం మైన్ నుంచి మన ఏ శ్రీనివాసరావు ఫిట్టర్ గారు బెస్ట్ సింగరేనియన్గా అవార్డు తీసుకున్నందుకు మా కిష్టారం కార్మికులందరికీ చాలా సంతోషదాయకము. ఈరోజు మన ఐఎన్టీయూసీ కిష్టారం ఓసీ తరపున ఆయనకు చిన్న చిరు కానుకగా చిరు సన్మానం చేయడం జరిగింది. దాంట్లో అందరూ కార్మికులందరూ పాల్గొని ఈ ఈ సందర్భంగా ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ఈరోజు కిష్టారం మైన్ నందు మన మైన్ నుంచి బెస్ట్ వర్కర్ అవార్డు తీసుకున్న శ్రీ బొక్క శ్రీనివాస్ వారికి మా కిష్టారం ఓపెన్ కాస్ట్ కార్మికుల తరపున శుభోదయ శుభాభివందనాలు. అదేవిధంగా ఈరోజు మాకు బెస్ట్ వర్కర్గా ఎన్నికైన శ్రీనివాస్ గారికి మా శుభాభివందనాలతో పాటు ఈరోజు మాకు గర్వకారణమైన ఈ బెస్ట్ వర్కర్ను ఆయనకు ఇచ్చినందుకు సంతోషదాయకం.
ఈరోజు మన కిష్టారం నందు బెస్ట్ వర్కర్ అవార్డు పొంది పొందిన ఈ శ్రీ ఆవునూరి రాజేశ్వరరావు గారికి కిష్టారం కార్మిక సోదరుల తరపున శుభోదయం, అదేవిధంగా శుభాకాంక్షలు. ఆయన అదే ఇదే స్ఫూర్తితో ఇంకా ఈ కిష్టారం ఓపెన్ కాస్ట్ నందు సేఫ్టీ ఆ సేఫ్టీ డిపార్ట్మెంట్లో సేఫ్టీగా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీని పెంచే విధంగా ఆయన పనిచేస్తూ ఆయనకు ఆయన తీసుకున్న అవార్డులను ఇంకా ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటున్నాం.
సన్మానం జరుపుతున్న వ్యక్తులు ముగ్గురు ఒక దగ్గరే చూడముచ్చటగా ఎంత బాగున్నారో.